వరంగల్ మిల్స్ కాలనీ పోలీసులు తన తండ్రి వెంకటేశ్వర్లను వేధిస్తున్నారంటూ ఎస్ఆర్ నగర్ కు చెందిన వెంకటేశ్వర్లు కుమారుడు జయప్రకాష్ ఏనుమాముల సబ్ స్టేషన్ వద్ద ఉన్న టవరెక్కి ఆందోళనకు దిగారు. దూరపు బంధువుకు ఆస్తి తగాదాలో తన తండ్రిని పోలీస్ స్టేషన్ కు పిలిపించి చితకబాదారు అంటూ ఆరోపిస్తూ తన తండ్రి వద్ద ఉన్న ధర ఆధారాలకు సంబంధించిన పత్రాలను చింపి ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ బెదిరించారంటూ ఆరోపిస్తున్నారు. తన తండ్రికి పోలీసు వేధింపులు లేకుండా చేయాలంటూ పై అధికారులకు వేడుకుంటున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు అతనికి బుజ్జగించి పై అధికారుల వద్దకు వెళ్లి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడంతో కిందకి దిగడంతో ఊపిరి పీల్చుకున్నారు స్థానికులు.
తమ్ముడు నేను చెప్పిన అయ్యా దా ప్లీజ్ దా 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 తమ్ముడు. నేను సార్ కూడా వచ్చిండు కదా.
తమ్ముడు మేము కూడా వస్తాం రా. ఎందుకు కొడతారు పోలీసు వాళ్ళు? మేము కూడా చూస్తాం, మీతో వస్తాం రా.
దా ఇగో తమ్ముడు, ఇగో సారే నీకు అమ్మ సారే వెహికల్ ఇచ్చి పంపిస్తాడు.
పోదా సిపి దగ్గరికి పోదా, పోదా, అందరం పోదా.
ఇంకే
పంపిదా మన సిపి ఆఫీస్కి పోదా, మేము కూడా వస్తాం రా.
దా తమ్ముడు దా.
నేను తెలుసు కదా, నేను తెలుసు కదా. సిపి దగ్గరికి ఉందా?
తమ్ముడు, ఇగో నీకు ఒక్క విషయం చెప్పాలా? నేను ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేసిందా తమ్ముడు, అది ఏదన్నా బై మిస్టేక్ లో జరిగితే మేము ఏం చేయలేము నా నాయన. ఇప్పుడు నువ్వు ఏమన్నా నీళ్ళలో పట్టుకొస్తావు, అది ఏం పట్టుకురాలేము నా నాయన.
ఏం లేదు కానీ మీకు సరే ఇప్పుడు వరకు తెలిసింది.
ప్లీజ్ దా దా తమ్ముడు,
స్థలం పట్టుకొని పో. నేను
సార్ మాట ఇచ్చిండు. అరే నీకోసం జాయింట్ చేయడారా నాయన.